Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో ఒక మంచి tasty అయిన sweet recipe తో మీ ముందుకు వచ్చేసినానండి. అదే basundi recipe. సో ఈ sweet recipe ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ అండి. సో చాలామంది ఈ basundi recipe అంటే దాంట్లో ఏముంది, జస్ట్ పాలను మరగబెట్టడమే కదా అనుకుంటానండి. అలా అనుకుంటే మాత్రం పొరపాటే. డెఫినెట్గా మీరు ఒకసారి ఈ వీడియో మొత్తం చూసేసుకోండి. అస్సలైన సిసలైన బాసంతి రెసిపీని మనము ఎలా తయారు చేస్తాం అనేది తెలుసుకోవచ్చండి. మీరు కూడా నేర్చుకుంటారు. సో హ్యాపీగా ఏమాత్రం వీడియోని స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూసేయండి. అండ్ మీకు కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఏదైనా స్పెషల్ అకేషన్స్కి కానీ, ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్ వచ్చినప్పుడు కానీ ఇలా కొంచెం ఓపిక చేసేసుకొని ఒక మంచి స్వీట్ రెసిపీని మనము సర్వ్ చేసేసుకోవచ్చండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, చూడడానికి అయితే ఎంత డెలిషియస్గా ఉందంటే తినేటప్పుడు కూడా అంతే స్వీట్గా అంతే tasty గా ఉందండి. సో చూడండి, దానికోసం నేను ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. ఇది మనం తీసుకునే ఏ బౌల్ అయినా కానీ మందపాటి గిన్నె అనేది ఉండాలండి. సో ఇలా అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని తీసేసుకునేసి దాంట్లోకి నేను ఒక ప్యాకెట్ పాలని యాడ్ చేస్తున్నానని. ప్యాకెట్ పాలు అనేది ఇట్లా ఒక పొంగు రావాలండి హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత. సో ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఫ్లేమ్ అనేది స్లో చేసేయాలండి. అసలు ఫ్లేమ్ అనేది తగ్గించేసేయాలి, ఫ్లేమ్ ఎక్కువ ఉండకూడదండి. నేను జస్ట్ ఇక్కడ ప్యాకెట్ పాలను మాత్రమే యూజ్ చేశానండి. 1 లీటర్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేశాను. మీరు కనుక బయట దొరికే గేదె పాలు కానీ తీసుకొని వచ్చి మీరు యూజ్ చేసినా కూడా మనకి మీగడ అనేది ఎక్కువ వస్తుందండి. మనం యూజ్ చేసే పాలల్లో ఫ్యాట్ శాతం అనేది ఎక్కువ ఉండాలండి, అది మాత్రం చూసి తీసుకోండి. అండ్ డెఫినెట్గా మీరు ప్యాకెట్ పాలనైనా యూజ్ చేయొచ్చు, గేదె పాలనైనా యూజ్ చేయొచ్చు, దొరకకపోతే ఆవు పాలనైనా కూడా యూజ్ చేయొచ్చండి. నేను ఇట్లా ప్యాకెట్ పాలతో యూజ్ చేస్తేనే నాకు చాలా అంటే చాలా ఒక మంచి గుడ్ అమౌంట్ ఆఫ్ బాసంతి అనేది వచ్చిందండి. చూడండి, నేను ఇక్కడ ఒక పొంగు వచ్చేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం పెట్టేసుకున్న, లో పెట్టేసుకున్న తర్వాత చూడండి, అక్కడ విసనకర్రతో కానీ లేదంటే ఒక ప్లేట్తో కానీ ఇట్లా ఊపుతూ ఉండాలండి. మనము ఇలా ఊపినప్పుడు పైన ఒక మీగడ అనేది ఫామ్ అవుతుందండి. ఒక లేయర్ అనేది మీగడ ఇట్లా ఫామ్ అవుతుందండి. ఈ మీగడ ఫామ్ అయిన లేయర్ని మనం ఇట్లా ఒక ఫోక్తో కానీ ఒక పుల్లతో కానీ మనము గుచ్చి ఇట్లా మొత్తం అంచులకి ఇట్లా సపరేట్ చేస్తూ మనము మీగడని తీయాలండి. దీంట్లో నుంచి సపరేట్ చేయాలి. సో ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా మీగడిని మనము 5 నిమిషాలకి 10 నిమిషాలకి ఒకసారి ఇట్లా కొంచెం పైన మనము ఇట్లా విసురుతూ మీగడ అనేది ఫామ్ అయిన తర్వాత ఇట్లా తీస్తూ ఇట్లా సైడ్కి అంతా అంచులకంతా మనము బాగా అప్లై చేయాలి. బాగా తీసి ఇట్లా మీగడని మనం రెడీ చేసుకోవాలండి. సో ఇలా మీగడ అనేది మనకు రెడీ అయిపోయిన తర్వాత పాలు అనేది ఇంకిపోయినాయి చూడండి. నాకు జస్ట్ 100 ml మాత్రమే పాలు అనేవి మిగిలినాయండి. సో ఈ స్టేజ్లో మనము ఈ స్టేజ్ వచ్చేంత వరకు కూడా మనం పాలని బాగా కలుపుతూ ఉండాలండి, మీగడ అనేది తీస్తుండాలి. చూడండి, నేను మీగడ తీసిన తర్వాత ప్రతి ఒక్కసారి కూడా ఇలా ఫోకుతో మొత్తం కింద నుంచి పాలని నేను కలుపుతున్నానండి. ఈ స్టెప్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇలా చేయడం వలన పాలు అనేది మనకు కింద అడుగు అంటకుండా ఉంటుందండి. సో ఇలా బాగా కలుపుకుని మీగడ తీసేసుకున్న తర్వాత నేను ఒక పావు కప్పు అంత షుగర్ని యాడ్ చేస్తున్నానండి. స్పూన్స్తో తీసుకుంటే ఒక 4 స్పూన్స్ ఆఫ్ షుగర్ని మనం యాడ్ చేసేసుకునేసి షుగర్ బాగా మెల్ట్ అయినంత వరకు మనం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో నేను వేస్తున్న ఈ షుగర్ క్వాంటిటీ అనేది సరిపోతుందండి. సో స్వీట్గానే ఉంటుంది, ఇంతకన్నా ఎక్కువ వేసుకోవద్దండి. ఇదే స్టేజ్లో నేను ఒక 2 యాలుకల పౌడర్ని దంచి బాగా తీసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. సో మీరు మాత్రం ఖచ్చితంగా ఇదే స్టేజ్లో ఒక 2 యాలుకల్ని బాగా దంచేసుకునేసి కానీ లేదంటే మిక్సీ పట్టి కానీ ఆ పౌడర్ని ఒక 1 స్పూన్ అంతా మీరు యాడ్ చేసేసుకోండి. సో ఇలా యాడ్ చేయడం వలన చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా tasty గా ఉంటుందండి ఈ basundi recipe అనేది మనకి. సో ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనకు చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత నేను చూడండి చెంచాతో ఇట్లా మనం ముందుగానే తీసి అంటించినాం కదండి, అది మీగడ అనేది, దాన్ని ఇట్లా బాగా గీరుతూ మనము పాలల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. ఈ పాలల్లో మనం చక్కెర వేసినాం కాబట్టి ఆ చక్కెర స్వీట్నెస్ అనేది మనకి ఈ మీగడకి బాగా తగలాలండి. అందుకని ఇలా మొత్తం గీరేసి బాగా వేసుకోవాలి. ఒకవేళ మీకు స్పూన్స్తో గీరడం రాకపోతే నైఫ్తో అయినా కత్తితో అయినా తీసేసుకొనేసి ఇట్లా బాగా గీరేసి వేసేసుకోవాలండి. చాలామంది ఈ మీగడని ఇట్లా ప్లేట్కి కాకుండా పక్కన ఒక ప్లేట్ తీసేసుకునేసి దాంట్లోకైనా యాడ్ చేస్తూ ఉంటారండి. మీకు ఎట్లా కావాలంటే మీరు అట్లా యాడ్ చేయొచ్చండి. నేను ఎప్పుడు బాసంతి చేసినా కూడా ఇదే ప్రాసెస్ని నేను ఫాలో అయిపోతానండి, అందుకని అదే చూపిస్తున్నాను. ఒకవేళ మీకు మీగడ రావడం లేదు, గట్టిగా అంటుకొని పోయింది, ఎండిపోయింది అనుకుంటే మాత్రము కొద్దిగా పచ్చిపాలని దాని మీద వేస్తే, అదే అండి ఉడికిన పాలని దాని మీద వేస్తే కొంచెం పెనానికి వదులుతుందండి. వదిలి మనకు మీగడ అనేది కిందకు వచ్చేస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత ఒక 2 అంటే 2 నిమిషాలండి బాగా మిక్స్ చేసేసుకునేసి ఆ చక్కెర ఫ్లేవర్, ఆ చక్కెర స్వీట్నెస్ అనేది మనకు మీగడకు తగిలిన తర్వాత దీంట్లోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులు అండ్ కాజు పలుకులు అండ్ పిస్తా అండి, ఈ మూడింటిని మనం సన్న సన్నగా కట్ చేసేసుకునేసి అవి కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లోకి తీసేసుకునేసి ఒక 1 అవర్ పాటు నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నానండి. ఇలా చల్ల చల్లగా సర్వ్ చేసేసుకుంటే మాత్రం చాలా యమ్మీగా tasty గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఇంకా మనకి కొంచెము ఇట్లా జారుగా కాకుండా ఇంకొంచెం మందంగా వస్తుందండి ఈ basundi recipe అనేది. చూడండి, నేను 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మీకు కన్సిస్టెన్సీ అనేది చూపిస్తున్నానండి. ఇలా బాగా రావాలి. సో ఇలా స్పూన్తో మనం తినగలిగినంత వస్తుందండి. హ్యాపీగా మనం 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకునేసి ఇట్లా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఎమ్మీగా tasty గా ఉందండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. నేను చెప్పిన ట్రిక్స్ని మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. పాలు అనేది ఖచ్చితంగా ఫుల్ ఫ్యాట్ ఉండే మిల్క్ని తీసుకుంటే మీకు basundi recipe అనేది ఎక్కువ వస్తుంది. దాంతోపాటు మనం తీసుకునే ఏ బౌల్ అయినా కూడా చాలా మందంగా ఉండాలి. అండ్ దాంతోపాటు 100% పాలు మనకి 100 ml పాలు మనకి మిగిలేంత వరకు మనము బాగా బాయిల్ చేసేసుకోవాలి. సో చక్కెర అనేది ఒక పావు కప్పు అనేది తీసేసుకోవాలండి. ఈ చిన్న చిన్న టిప్స్ని మీరు ఫాలో అయిపోతే మాత్రం the best of బాసంతిని మీరు కూడా ఎంజాయ్ చేస్తారండి. నెయ్యి అనేది మనం అస్సలు యూజ్ చేయలేదండి, అయినా కూడా టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉందండి. And thank you so much for watching this recipe అండి. Thank you.